Karkataka rasi. ఈ karkataka rashi వారికి మనకి ఈ నెలలో ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి గాను ప్రొఫెసర్ డాక్టర్ Mullapudi Satyanarayana నేను మాస రాశి ఫలితాలు చెబుతున్నాను. ముందుగా ఈ యొక్క karkataka rashi వారికి అష్టమ స్థితిగతుడైనటువంటి శనిగ్రహ ప్రభావం వలన మీకేమవుతుందండి, అనుకున్నటువంటి ప్రతి పని కూడా ఆలస్యంగా ఉండడం అనేటటువంటి జరుగుతాయి. కాస్త మరి ఎక్కువగా మీరు కష్టపడాల. వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో మీకు వృత్తి బ్ర బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే సంపాదన కూడా బ్రహ్మాండంగా సంపాదిస్తారు. మరి విద్యార్థుల దగ్గరికి వచ్చేసరికి మీరు ఒకటికి రెండు సార్లు ఎగ్జామ్స్ రాయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అలాగే మీరు అందరికీ కూడా డబ్బులు ఇస్తారు. ఆ డబ్బులు ఇచ్చినటువంటి డబ్బులు మళ్ళీ తిరిగి మనకి వెనక్కి రావడానికి ప్రజల్లోకి వెళ్ళిపోయిన డబ్బు కొంచెం కష్టం పడుతుంది. అందులో ఈ karkataka rashi వారికి అష్టమ ఈ యొక్క శనిగ్రహ ప్రభావం వలన చాలా లేట్ అవుతుందన్నమాట. మీరు గట్టిగా అడిగితే కనుక మీ పైన రివర్స్ అవడానికి వాళ్ళకి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ యొక్క karkataka rashi వారికి భాగ్యములో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావం వలన మెస్మరిజం పవర్ అనేటటువంటిది మీకు చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు అనుకున్నవన్నీ కూడా మీరు సాధించుకుంటూ ముందుకు దూసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. ఈ నెలలో మీకు అధికమైనటువంటి ఖర్చు అనేటటువంటిది చాలా ఎక్కువగా కనబడుతుంది. గత నెలతోనే జేబులు ఖాళీ అయిపోయినాయి. సంక్రాంతి పండుగలు ఇవంతా కూడా నాలుగైదు రోజుల పండుగలు, ఊర్లో వెళ్ళాలి, పుట్టింట్లకు నుంచి రావడానికి. మరి ఈ నెల ఖర్చు ఏమిటిరా నాయన అంటే కాస్త ఈ karkataka rashi వారికి బంధువులు ఎక్కువగా మీ ఇళ్ళకి రావడం, లేదా మీరు మళ్ళీ బంధువుల ఇంట్లోకి వెళ్ళడము, ఇలా ఏదో ఒక విధమైనటువంటి ఖర్చు. పరీక్షలు కూడా మరి మీరు రాయాల్సినటువంటి పరీక్షలను యూనివర్సిటీలు పోస్ట్ పోన్ చేయడం, మళ్ళీ తిరిగి వాటిని కండక్ట్ చేయడం, ఈ విధంగా అనేకమైనటువంటి అంశాలతో మీరు ఉక్కిరి బిక్కిరి అయిపోతూ ఉంటారు. ఒకటి karkataka rashi వారు ఇతర ఫారిన్ కంట్రీస్కి వెళ్ళడానికి మీ ప్రయత్నాలను ముమ్మరం చేస్తూ ఉంటారు. మరి ఈ యొక్క కేతుగ్రహ ప్రభావం చాలా బాగుంది, రాహుగ్రహ ప్రభావం బాగుంది. కాబట్టి మీరు ఫారెన్ వెళ్ళడానికి ఎక్కువ అవకాశాలు మీకు కనబడుతున్నాయి. కాబట్టి ఇలాగ మీరు అనుకున్నవన్నీ కూడా సాధించుకుంటూ ముందుకు దూసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. కాకపోతే ఈ యొక్క karkataka rashi వారికి కుజుడు జన్మంలో ఉండడం వల్ల మిమ్మల్ని కుక్కలు కరవడానికి, చిన్న చిన్న యాక్సిడెంట్లు అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. ఇక మీ మరదలతో మీకు పెళ్ళిళ్ళు, ఆ తర్వాత దగ్గర బంధువులతో పెళ్ళిళ్ళు, ఇలాంటివన్నీ కూడా ఎక్కువగా మీరు ప్రిఫర్ చేయడం అనేటటువంటివి జరుగుతాయి. అలాగే ఈ దూరపు బంధువులందరూ కూడా మీకు కలవడానికి అవకాశాలు మీకు ఎక్కువగా ఉంటాయి ఈ నెలలో. ఆ తర్వాత దూరపు బంధువులు ఎవ్వరో ఎక్కడో ముసలాళ్ళు చనిపోతూ ఉరుము ఎక్కడో పడితే పిడుగు ఎక్కడో పడింది అనేటటువంటి సామెతలాగా ఎక్కడో ఎవరో చనిపోతూ మీ ముక్కు మొహం కూడా తెలియనటువంటి వాళ్ళు మీ పైన ఆస్తులు రాసేసి వాళ్ళు చనిపోవడం, మీ మా మామలు తాతలు ఇది చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది మీకు. కాబట్టి ఈ యొక్క కర్కాటక రాశి వారు తమ వృత్తుల్లో ఎప్పుడు కూడా నెంబర్ వన్గా ఉంటారు. వాళ్ళు అకాడమిషియన్స్గా అకాడమిక్ అకాడమిషియన్స్గా అకాడమిక్ లైఫ్లో మీరు ముందుకు దూసుకొని వెళ్తూ ఉంటారు. కాబట్టి ఎక్కువ ఈ కర్కాటక రాశి వారికి వచ్చేసరికి ఏమవుతుందంటే ఈ యొక్క భార్యాభర్తల మధ్య గొడవలు అధికంగా కనబడుతున్నాయి. కోర్టుల్లో ఎప్పటి నుంచో మీరు వేసుకుంటూ ఉన్నారు, కోర్టుల్లో కేసులు జరుగుతూ ఉన్నాయి, ట్రయల్స్కి ఇంకా దగ్గరకు రాలేదు. కాబట్టి ఈ విధంగా ఉన్నటువంటి కోర్టు సమస్యల దగ్గరికి వచ్చేసరికి ఇవి దగ్గరుండి మీకు అనుకూలంగా మూవ్ అవుతూ ఉంటాయి. అనుకూలంగా మీకు తీర్పు రావడం అనేటటువంటిది కర్కాటక రాశి వాళ్ళకి జరుగుతుంది. అలాగే ఈ కర్కాటక రాశి వ్యాపారస్తుల దగ్గరకు వచ్చేసరికి మనము పబ్స్ అండ్ రెస్టారెంట్స్ పెట్టడం అనేటటువంటివి జరుగుతాయి. అయితే మనకి చేతిలో డబ్బులు లేవు, కానీ పెట్టాల్సేది జా రెస్టారెంట్స్ అంటారు. ఎక్కడ పెడతారా అంటే జూబ్లీహిల్స్, బంజారాహిల్స్ అంటారు. చాలా విచిత్రమైనటువంటి ఆలోచనలతో ఈ కర్కాటక రాశి వారు ఆలోచనలు చేయడం జరుగుతుంది. మరి చేతిలో రూపాయి డబ్బు లేదు, మరి ఎక్కడి నుంచి అప్పులు తెస్తారు అంటే అవి ఆ టైంకి అనేటటువంటి వస్తాయనేటటువంటి దృఢమైనటువంటి మీ యొక్క విశ్వాసం మిమ్మల్ని గెలిపించడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ యొక్క కర్కాటక రాశి వారు విద్యార్థులు మరి ఫారిన్ విశ్వవిద్యాలయాల్లో సీట్లు పొందడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఫారిన్ మీ కోర్సుల్లో మీకు నచ్చినటువంటి కోర్సుల్లో మీరు ఉద్యోగాలు పొందడం అనేటటువంటివి జరుగుతాయి. ఇక విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ప్రభుత్వ ఉద్యోగాల కోసం పరీక్షలు రాసేటటువంటి వాళ్ళందరూ కూడా మీకు ముందుగా మీరు రాయడం జరుగుతుంది, ఉద్యోగాలు మీకు రావడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా వ్యాపారాలు చేసేసేటటువంటి వాళ్ళందరికీ కూడా మీరు వ్యాపారాలు అన్ని వ్యాపారాల్లోనూ లాభాలు కలుగుతాయి. కాబట్టి ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఏమిటి మనం చేసుకోవాల్సినటువంటి రెమెడీ పరిహారము అంటే శని జపం చేసుకోవాలా, శని స్తోత్రాలు చదువుకోవాలా, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోవాలా. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి లాభాలు మీరు గడిస్తారు. అలాగే ఈ యొక్క శనివారం నాడు రావి చెట్టుకి మొదల్లో మీరు చాలా నీళ్లు పోయాలా, రెండు మూడు బకెట్లు నీళ్లు పోయాలా. మరి అలాగే రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు కనీసం శనివారం నాడైనా సరే నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయడం ద్వారా మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి. శుభమస్తు.